ఈ ముగ్గురు స్త్రీలు శివలింగానికి అస్సలు నీరు అనేది అర్పించకూడదు. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఒకప్పుడు ఒక అద్భుతమైన సమయంలో కైలాస పర్వతంపై పార్వతి భగవాన్ శివుని సన్నిధికి చేరుకున్నారు. ఆమె ఆయన్ను భక్తితో కొలిచి ఆర్తిగా ఇలా అడిగారు. ఓ ప్రభు, మీరే సృష్టి యొక్క ఆది, మీరే అంతం. ఇక మీ కారణంగానే కాలం అనేది ప్రాణులను గ్రహిస్తుంది. కానీ ఈరోజు నీ సన్నిధిలో నేను ఒక సందేహాన్ని తీసుకోవడానికి వచ్చాను. శివలింగానికి జలాభిషేకం చేసే నియమాలు ఏంటి? ఏ స్త్రీ శివలింగానికి జలం సమర్పించవచ్చు? ఏ స్త్రీ సమర్పించకూడదు? శ్రావణ మాసంలో సోమవార వ్రతం ఆచరించకూడని స్త్రీలు ఎవరు? దయచేసి నా మనసులోని ఆందోళనను తొలగించుదేవా అని చెప్పి అడుగుతారు. ఇక ఈ ప్రశ్నలకు శివుడు హాస్యంతో ఇలా సమాధానమిచ్చారు. పార్వతి, నీవు చాలా అద్భుతమైన ప్రశ్న అడిగావు. శివలింగానికి జలాభిషేకం చేయడానికి కొన్ని ముఖ్యమైన నియమాలు ఖచ్చితంగా పాటించాలి. ఎవరైతే ఈ నియమాలను గౌరవించి భక్తితో జలం సమర్పించాలి. ఒకవేళ ఎవరైనా సరే ఈ నియమాలను అతిక్రమిస్తే అది మహాపాపానికి దారితీస్తుంది. ఇక ఈ నియమాలను పాటించిన చోట నేను కోపగించి ఆ స్థలాన్ని విడిచి వెళ్ళిపోతాను. ఇక ఈరోజు శివలింగానికి జలం సమర్పించకూడని మూడు రకాల స్త్రీల గురించి నీకు చెప్పబోతున్నాను, విను. ఈ స్త్రీలు శివలింగానికి జలం సమర్పిస్తే కనుక వారికి ఎలాంటి శుభ ఫలితము అస్సలు లభించదు. బదులుగా మహాపాపము కలుగుతుంది. శివలింగం నా సాక్షాత్కార రూపం. దాని నిత్య పూజ చేసేవారిని నేను ఎప్పుడూ కూడా రక్షిస్తాను. ఒకసారి కనీసం 12 ఏళ్ల వయసులోనే మార్కండేయుడు నా భక్తితో అమరత్వాన్ని పొందాడని నువ్వు చూశావు కదా. పార్వతి, శివలింగానికి జలాభిషేకం నియమాలను వివరించే ముందు నా పరమ భక్తుడైన సుమతి గురించి ఒక కథ చెప్పబోతున్నాను. శ్రద్ధగా విను. ఈ కథను శ్రవణం చేసే ప్రతి స్త్రీ యొక్క 100 సంవత్సరాల పాటు శివలింగానికి జలం సమర్పించిన పుణ్యం ఉంటుంది. ఈ కథను పూర్తి శ్రద్ధతో విని దాన్ని ప్రచారం చేసే వారి దుఃఖాలన్నీ కూడా నశిస్తాయి. దరిద్రం మొత్తం తొలగిపోతుంది. అలానే వారు ఈ సంసార మాయ నుండి విరక్తి పొందుతారు. అప్పుడు మాతా పార్వతి భక్తితో ఇలా అంటారు. ఓ స్వామి, మీ ముఖారవిందం నుండి ఈ కథ వినడం నాకు అదృష్టం. దయచేసి చెప్పండి స్వామి, వింటాను అని చెప్పి అడిగింది. అప్పుడు పరమశివుడు ఆ కథను వివరించడం ప్రారంభించారు. ఇది మీరు కూడా శ్రద్ధగా వింటే ఎంతో పుణ్యం కలుగుతుంది. స్వయంగా ఆ పరమశివుడే చెప్పారు కాబట్టి జాగ్రత్తగా వినండి. ఎక్కడా కూడా అలక్ష్యం చేయవద్దు. జాగ్రత్తగా వింటే ఆ పరమశివుని పూర్తి ఆశీర్వాదం, అనుగ్రహం కూడా కలుగుతుంది.
ఓ దేవి పార్వతి, పూర్వకాలంలో అక్షయపురి అనే నగరంలో సుఖదేవ్ అనే బ్రాహ్మణుడు నివసించేవారు. ఇక సుఖదేవ్ అత్యంత బుద్ధిమంతుడు, రూపవంతుడు, గుణవంతుడు మరియు అన్ని శాస్త్రాలలో పండితుడు. అతను వేదాలను కూడా అధ్యయనం చేశాడు. అతని నగరం సమీపంలో మరో నగరం ఉండేది. అక్కడ సుధర్మ అనే విద్వాంసుడైన బ్రాహ్మణుడు నివసించేవారు. ఇక సుధర్మకు సుమతి అనే కుమార్తె ఉండేది. సుమతి భగవాన్ శివుని పట్ల అపారమైన భక్తి కలిగిన స్త్రీ. ఆమె ప్రతిరోజు శివలింగానికి జలాభిషేకం చేసి నియమనిష్టలతో పూజలు చేసిన తర్వాతే తన రోజును ప్రారంభించేది. ఇక సుమతి తన కోరికలు నెరవేర్చుకోవడానికి 16 శ్రావణ సోమవార వ్రతాలను కూడా ఆచరించింది. ఆమె తండ్రి సుధర్మ ఆమెను ప్రేమతో లాలనతో పెంచాడు. ఇక సుమతి అత్యంత రూపవతి, గుణవతి, అలానే సాత్విక స్వభావం కలిగిన స్త్రీ. ఇక సుమతి వివాహయోగ వయసుకు వచ్చినప్పుడు సుధర్మకు ఆమె వివాహం గురించి చింత పట్టుకుంది. ఆమెను తన భార్యతో ఇలా అన్నాడు, ఓ ప్రియా, తన కుమార్తె ఇప్పుడు యవ్వనంలో ఉంది. ఆమె వివాహం గురించి మనం ఆలోచించాలి. అప్పుడు అతని భార్య ఇలా అంటుంది, ఓ స్వామి, నా దృష్టిలో అక్షయపురిలో నివసించే సుఖదేవ అనే విద్వాంస బ్రాహ్మణుడు ఉన్నారు. అతనితో మన కుమార్తె వివాహం చేస్తే ఆమె సుఖమైన జీవనం గడుపుతుంది. ఇక సుధర్మ ఆమె మాటలకు ఏకీభవించి, నీవు సరిగ్గా చెప్పావు. సుఖదేవ్ గురించి నేను కూడా చాలా విన్నాను. మనం ఆమె వివాహాన్ని అతనితోనే ఖాయం చేద్దాం. ఇక మరుసటి రోజు సుధర్మ సుఖదేవ్ ఇంటికి వెళ్ళారు. ఇక సుఖదేవ్ ఆ సమయంలో తన తల్లిదండ్రుల సేవలో నిమగ్నమై ఉన్నారు. ఇక సుధర్మ అతని సేవాభావాన్ని చూసి ఆనందించారు. ఓహో, ఈ బ్రాహ్మణ యువకుడు ఎంత గొప్పవాడు, తన తల్లిదండ్రులను ఎంత భక్తితో సేవిస్తున్నాడు అని అనుకుంటారు. ఇక సుఖదేవ్ సుధర్మను గౌరవంగా ఆహ్వానించి, ఓ విప్రా, స్వాగతం, మీరు ఎలాంటి సాయం కోరుతున్నారు అని అడిగాడు. ఇక సుఖదేవ్ ఇంటిని చూసిన సుధర్మ అక్కడ శివలింగం శాస్త్రోక్తంగా స్థాపించబడి నిత్యం పూజించబడుతున్నట్లు గమనించాడు. ఇక అతనికి సుఖదేవ్ తన కుమార్తెను సరైన వరుడిని నమ్మకం కలిగింది. అప్పుడు సుధర్మ ఇలా అంటారు, ఓ విప్రా, నేను నా కుమార్తె సుమతి వివాహ ప్రతిపాదనతో వచ్చాను. నీవు ఆమెకు సరైన వరుడవు. ఇక సుఖదేవ్ తల్లిదండ్రులు కూడా ఈ ప్రతిపాదనకు సంతోషించారు. ఇక చివరికి సుఖదేవ్ కూడా వివాహానికి అంగీకరించాడు. శుభముహూర్తంలో సుఖదేవ్ మరియు సుమతి వివాహం ఒక పవిత్ర స్థలంలో జరిగింది. ఇక సుమతి అందం, గుణవత్వం చూసి సుఖదేవ్ ఎంతో ఆనందించాడు. సుమతి నిజంగా అత్యంత రూపవతి, గుణవతి మరియు చరిత్రవతి. వివాహం తరువాత సుమతి సుఖదేవ్ ఇంటికి వచ్చింది. ఇక ఆమె తన భర్త, అత్తమామలను భక్తితో సేవించడం ప్రారంభించింది. ఇక ఆమె మధురమైన మాటలు, పనులతో అందరి మనసులను గెలుచుకుంది. ఇక సుమతి సుసురాల వారు ఆమె పనులతో సంతృప్తి చెంది ఎప్పుడూ సంతోషంగా ఉండేవారు. సుమతి ఉదయాన్నే లేచి ఇంటి మొత్తాన్ని శుభ్రం చేసేది. ఇంటిని స్వచ్ఛంగా ఉంచి స్నానం చేసి పూజా గదిలో శివలింగానికి జలాభిషేకం చేసి బిల్వ పత్రాలను సమర్పించేది. ఇక రోజంతా ఇంటి పనులు చేసి కుటుంబ సభ్యులను సంతోషపెట్టేది. ఇక రాత్రి భర్త పాదాలను నొక్కి అతను నిద్రపోయిన తర్వాతే ఆమె నిద్రించేది. ఇక సుమతిలో పతివ్రత స్త్రీకి ఉండాల్సిన అన్ని లక్షణాలు కూడా ఉండేవి. ఇక ఆమె తన భర్తనే పరమేశ్వరుడిగా భావించి సేవించేది. ఆమె ఎప్పుడూ కూడా ఇతరుల పురుషుల గురించి అస్సలు ఆలోచించలేదు. సత్యం, ధర్మం, పవిత్రతను పాటించే సాత్విక స్త్రీ ఆమె. ఇక ఆమె స్వభావాన్ని చూసి మాతా లక్ష్మి కూడా ఆమెపై కృప చూపింది. ఇక లక్ష్మీదేవి స్వయంగా సుమతి ఇంట్లో నివసించడం ప్రారంభించింది. దీనివల్ల సుమతి జీవితంలో సుఖ సమృద్ధి మరింత పెరిగింది. ఓ పార్వతీ అంటూ శివుడు ఇలా అంటారు, ధనలక్ష్మి పతివ్రతలైన సత్య ధర్మాన్ని పాటించే స్త్రీలపైనే తన కృపాదృష్టిని ఉంచుతుంది. ఇక సుమతిలో ఒక శ్రేష్టక పతివ్రత స్త్రీకి ఉండాల్సిన అన్ని లక్షణాలు ఉన్నాయి. కానీ ఒకరోజు ఆమె చేసిన ఒక చిన్న తప్పిదం వల్లే ఆమె కుటుంబం మొత్తం దుఃఖ సముద్రంలో మునిగిపోయింది. ఆమె జీవితంలో కేవలం అశాంతి, దుఃఖం మాత్రమే నిండిపోయాయి. ఒకరోజు శ్రావణ మాసం ప్రారంభం కావడానికి ముందు రోజు అమావాస్య. సుమతి ఆ రోజు మధ్యాహ్నం భోజనం కోసం కోసంబీర్ తయారు చేసింది. అందులో ఉల్లిపాయలు, క్యాబేజీ, ఇతర కూరగాయలను పెరుగుతో కలిపి రుచి కోసం సాధారణ ఉప్పు వాడింది. ఇక సరిగ్గా ఆ రోజు సాయంత్రమే సుమతి సుఖదేవ్ భోజనం చేసి నిద్రించారు. కానీ కూర చాలా రుచికరంగా ఉండడంతో కొంత మిగిలిపోయింది. మరుసటి రోజు ఉదయం సుమతి, సుఖదేవ్ ఇద్దరూ ఆ మిగిలిన కోసంబీర్ను తిన్నారు. ఉల్లిపాయలు అధికంగా తీసుకుంటే మనిషి మనసులో కామవాంఛం పెరుగుతాయని చెబుతారు. ఇక అదే జరిగింది. సుఖదేవ్ కామాతురుడై స్నానం చేసిన తరువాత సుమతితో సంబంధం స్థాపించాడు. దీనివల్ల సుమతి శరీరం అపవిత్రమైంది. ఇక సుమతి కూడా కామవాంఛల ప్రభావంలో ఉండడం వల్ల తన నిత్య నియమాలను మరిచిపోయింది. భర్తతో సంబంధం తర్వాత స్నానం చేయకుండానే శివలింగాన్ని తలుచుకొని జలాభిషేకం చేసింది. దీనివల్ల ఆమె శరీరంలో మహామోహం అనేది ప్రవేశించింది. ఆమె ఇంద్రియాలన్నీ కూడా తలక్రిందులయ్యాయి. ఈ అపవిత్ర స్థితిని చూసి శివుడు కోపంతో ఆ స్థలాన్ని విడిచి వెళ్ళిపోయారు. ఇక మహామోహం ఆమె శరీరంలో నివసించడంతో సుమతి అన్ని ధార్మిక కార్యక్రమాల నుండి వంచితమైంది. ఆమె ఆచరించిన శ్రావణ సోమవార వ్రతాల పుణ్యమంతా నాశనమైంది. ఆమె సుఖదేవ్ అనుకోకుండా ఉల్లిపాయలు తినడం, శ్రావణ మాసంలో సాధారణ ఉప్పు వాడడం వల్ల ఆమె వ్రతం విఫలమైంది. మహామోహం ఆమె మనసును భ్రష్టం చేసింది. దీని ప్రభావం సుఖదేవుపై కూడా పడింది. అతను ఎప్పుడూ కూడా కామవాంఛనల్లో మునిగి సుమతితో భోగ విలాసంలో నిమగ్నమయ్యాడు. ఒకరోజు అతను అన్ని సీమలను దాటి సుమతి మాసిక ధర్మంలో ఉన్నప్పుడు ఆమెతో సంబంధం స్థాపించాడు. దీనివల్ల సుమతి శరీరంలో నివసించిన బ్రహ్మహత్యా పాపం సుఖదేవ్ శరీరంలోకి ప్రవహించింది. స్త్రీ మాసిక ధర్మంలో ఉన్న 3 రోజులు బ్రహ్మహత్యా పాపం ఆమె శరీరంలో నివసిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఆ సమయంలో ఆమెను స్పృశించిన పురుషుడు ఆ పాపానికి భాగస్వామ్యం అవుతాడు. ఆ బ్రహ్మహత్య పాపం సుఖదేవ్ శరీరంలోకి ప్రవేశించడంతో అతను ఒక్కసారిగా నేలపై పడిపోయాడు. అతనికి తక్షణమే కుష్ఠరోగం సంక్రమించింది. అతని శరీరంలో నీరసం, బొబ్బలు, రక్తం, చీము, దుర్వాసన వచ్చేశాయి. అతను నొప్పితో కేకలు వేయడం ప్రారంభించాడు. నేను ఏ పాపం చేశాను దేవుడా? ఈ భయంకరమైన దుర్గతి నాకు ఎలా వచ్చింది? ఓ బోలాశంకర, ఇప్పుడు నన్ను ఎవరు రక్షిస్తారు? ఇక అప్పుడు సుమతి అత్తగారు ఆ స్థలానికి వచ్చి సుఖదేవును ఆ దుర్గతిలో చూసి కోపంతో ఊగిపోయింది. ఆమె సుమతిని తిట్టడం ప్రారంభించింది. ఓ కులట, నీవు ఏం చేశావు? నీ భర్త ధర్మాన్ని నాశనం చేశావు. మాసిక ధర్మంలో ఎందుకు అతనితో సంబంధం పెట్టుకున్నావు? ఇక సుమతి తన భర్త దుర్గతిని చూసి భయపడి బిగ్గరగా ఏడవడం ప్రారంభించింది. అత్తమ్మా, నన్ను పూర్తిగా క్షమించండి. నా వల్ల పెద్ద అపరాధం జరిగిపోయింది. కామవాంఛలకు లోనై నేను ఈ పాపం చేశాను అని వేడుకుంది. కానీ అత్తమ్మ ఆగ్రహంతో, ఓ పాపాత్మురాలా, ఈ ఇంట్లో నీకు అస్సలు స్థానం లేదు. నీవు నా కొడుకు జీవితాన్ని నరకం చేసేశావు. ఇక ఇప్పుడు ఎక్కడికైనా వెళ్ళి చావు అని సుమతిని ఇంటి నుండి గెంటేసింది. ఇక సుమతి దుఃఖంతో ఇంటిని విడిచి తన తప్పిదంపై పశ్చాత్తాపంతో నడవసాగింది. ఇక ఆమెకు ఏం చేయాలో అస్సలు అర్థం కాలేదు. చివరికి సుమతి ఒక అడవిలోకి చేరుకుంది. అక్కడ ఒక శివమలయం ఉంది. ఆమె సహాయం కోసం అక్కడికి వెళ్ళింది. కానీ అక్కడ ఎవ్వరూ లేరు. సుమతి ఆ మహల్లో కూర్చుని తన పాపాల గురించి ఆలోచిస్తూ దుఃఖించసాగింది. కొంత సమయం తర్వాత పూజారి అయిన ఒక సాధువు వచ్చారు. ఆమెను దుఃఖంలో కూర్చొని చూసి ఆశ్చర్యపోయి, ఓ కళ్యాణి, అసలు నీవు ఎవరు? ఈ స్థలంలో ఒంటరిగా ఎందుకు కూర్చున్నావు? అసలు నీ దుఃఖానికి కారణం ఏంటి? ఏదైనా రహస్యం కాకపోతే చెప్పు, నీకు తప్పకుండా సాయం చేయగలనేమో అని అడిగాడు. ఇక సుమతి ఏడుస్తూ ఇలా అంటుంది, ఓ మునివర్య, నా పేరు సుమతి. నా వల్ల ఘోరమైన పాపం జరిగింది. ఇక దాని కారణంగానే నేను నా కుటుంబం నుండి విడిపోయి ఇక్కడికి వచ్చాను. ఇక సాధువు ఆమెను ఓదార్చి, బిడ్డా, నువ్వు చేసిన పాపం ఏంటో వివరంగా చెప్పు, నీకు సాయం చేయడానికి ప్రయత్నిస్తాను అని అంటారు. ఇక సుమతి తన పాపాన్ని వివరించి, మాసిక ధర్మంలో నేను నా భర్తతో సంబంధం పెట్టుకున్నాను. దీనివల్ల అతను కుష్ఠరోగంతో బాధపడుతున్నారు అని చెప్పింది. ఇక సాధువు ఇలా అంటారు, తల్లి, చింతించకు, నీ పాపానికి ప్రాయశ్చిత్తం చెయ్యి. ఈ మకల్లో ఉండి భగవాన్ శివుణ్ణి పూజించు. నిత్యం శివలింగానికి జలాభిషేకం చెయ్యి, బిల్వ పత్రాలను సమర్పించు. ఇక శివుడు సర్వజనులకు తండ్రి. ఆయన శరణు కోరిన వారిని తప్పకుండా రక్షిస్తాడు. నీ భర్త కూడా త్వరలోనే కోలుకుంటాడు. ఇక సుమతి ఆ మకల్లో ఉండి బ్రహ్మచర్యం పాటిస్తూ నిత్యం శివలింగానికి జలాభిషేకం చేయడం, బిల్వ పత్రాలు సమర్పించడం, మిష్టాన్న భోగం పెట్టడం, మకల్లోని ఆవులకు గడ్డి వేయడం ప్రారంభించింది. రోజంతా శివమూర్తి ముందు కూర్చుని ఆయన స్తుతి చేస్తూ భర్త క్షేమం కోసం 16 సోమవార వ్రతాలను మళ్ళీ ఆచరించింది. ఇలా ఒక సంవత్సరం గడిచింది. అయితే శివుడు ఆమె భక్తిని పరీక్షిస్తున్నాడు. ఇక తిరిగి శ్రావణ మాసం కూడా వచ్చేసింది. సాధువు ఆమెతో ఇలా అంటారు, బిడ్డ, ఈ శ్రావణ మాసంలో నిరంకుశంగా సోమవార వ్రతాలను ఆచరించు, శివుని ధ్యానం చెయ్యి, ఏ తప్పు జరగకుండా చూసుకో. శ్రావణ మాసంలో తామసిక ఆహారం, నిషిద్ధ పదార్థాలను తినకూడదు. శివలింగంపై కేతకి పుష్పాలు, తులసి పత్రాలు సమర్పించకూడదు. ఇక అలానే శివ పూజలో సంగం వాడకూడదు. హల్దీ, కుంకుమ, సింధూరం అర్పించకూడదు. నీవు శుద్ధ మనసుతో దీపారాధన చేస్తే, శివారాధన చేస్తే నీ కోరికలు నెరవేరుతాయి. ఇక సుమతి ఆ నియమాలను శ్రద్ధగా పాటించింది. కానీ ఆమెకు ఎలాంటి సాక్షాత్కారం లేదు, అనుభవం రాలేదు. దీనితో నిరాశ చెందిన ఆమె ఒకరోజు ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయించుకుంది. ఆమె జీవితంలో ఎలాంటి మెరుగుదల లేదు అని భావించింది. ఆమె మజం సమీపంలోని నది ఒడ్డున వెళ్ళి శివుణ్ణి స్మరిస్తూ జల సమాధి తీసుకుంది. కానీ అదే సమయంలో ఒక చమత్కారం అక్కడ జరిగింది. సుమతి నీటిలోకి దూకిన వెంటనే ఆమె తిరిగి బయటకు వచ్చేసింది. ఆమె కళ్ళు తెరిచినప్పుడు ఆమె ముందు స్వయంగా భగవాన్ శివుడు ప్రత్యక్షమయ్యారు. సుమతి యొక్క దృఢమైన భక్తి, నిష్కలను చూసి శివుడు అత్యంత సంతోషించాడు. ఆమెకు సాక్షాత్కారం ఇచ్చారు. శివుని సాక్షాత్తు చూసిన సుమతి ఆయనకు నమస్కారం చేసి ప్రణామాలు చేసి స్తుతించడం ప్రారంభించింది. ఇక అప్పుడు శివుడు ఇలా అంటారు, ఓ బిడ్డ, నీ భక్తి శ్రద్ధలతో నేను సంతోషించాను. ఇక నీ కోరిక ఏంటో చెప్పు సుమతి అని అడిగారు. ఇక ఓ ప్రభు, నా ఏ తప్పిదం వల్ల నాలో కామం ఆవహించింది, నా భర్తకు కుష్కు రోగం ఎలా వచ్చింది అనగానే ఇక శివుడు ఇలా సమాధానమిచ్చారు. ఓ సుమతి, నీవు అనుకోకుండా ఒక పాపం చేశావు. శ్రావణ మాసంలో తామసిక ఆహారం తీసుకొని భర్తతో సంబంధం తర్వాత స్నానం చేయకుండానే శివలింగాన్ని స్పృశించి జలాభిషేకం చేశావు. రతిక్రియ తరువాత స్త్రీ పురుషుల శరీరం అపవిత్రమవుతుంది. అలాంటి స్థితిలో శివలింగాన్ని స్పృశించడం మహాపాపం. నీవు అపవిత్రత స్థితిలో శివలింగానికి జలం సమర్పించడం వల్ల నేను నీ ఇంటిని విడిచి వెళ్ళిపోయాను. అప్పుడు మహామోహం నీ శరీరంలో ప్రవేశించింది.
దాని ప్రభావంతో నీవు నీ భర్త కామ వాంఛల్లో మునిగిపోయారు. మాసిక ధర్మంలో సంబంధం వల్ల నీ భర్తకు కుష్ఠరోగం అనేది సంక్రమించింది. ఇక సుమతి ఏడుస్తూ, ఓ ప్రభు, అనుకోకుండా నా వల్ల ఈ పాపం జరిగింది, దీనికి ప్రాయశ్చిత్తం ఏమిటి అని అడిగింది. ఇక శివుడు ఇలా అంటారు, ఓ సుమతి, నీవు ఒక్క సంవత్సరం పాటు బ్రహ్మచర్య వ్రతం, 16 సోమవారాల వ్రతాలు ఆచరించడం ద్వారా నీ పాపానికి ప్రాయశ్చిత్తం చేశావు. ఇక నీవు ఇప్పుడు పాపముక్తురాలివి. మళ్ళీ అడిగింది, ప్రభు, శివలింగానికి జలం సమర్పించకూడని స్థితులు ఏమిటి? ఇక దాని నియమాలు నాకు చెప్పండి అనగానే శివుడు ఇలా వివరించాడు. సుమతి, శివలింగం అత్యంత పవిత్రమైనది, నాకు అత్యంత ప్రియమైనది కూడా. దాని సాత్వికత, పవిత్రతను కాపాడాలి. అపవిత్ర స్థితిలో శివలింగాన్ని ఎప్పటికీ కూడా స్పృశించకూడదు. మాసిక ధర్మంలో ఉన్న స్త్రీ శివలింగాన్ని స్పృశించకూడదు, జలం సమర్పించకూడదు. ఆ సమయంలో స్త్రీ శరీరంలో బ్రహ్మహత్య పాపం నివసిస్తుంది. రతిక్రియ తర్వాత స్త్రీ పురుషులు శివలింగాన్ని స్పృశించకూడదు, జలం సమర్పించకూడదు. ఇక అలాంటి స్థితిలో స్పృశించడం మహాపాపం. పతిని విడిచి వెళ్ళిన స్త్రీ, వివాహం తర్వాత ఇతర పురుషులతో నివసించే స్త్రీ, అసతి వృత్తి కలిగిన స్త్రీలు శివలింగానికి జలం సమర్పించకూడదు. శివలింగ పూజకు అర్హత కేవలం పతివ్రతలు, కన్యలకు మాత్రమే ఉంది. ఇక సుమతి ఇలా అడిగింది, ఓ ప్రభు, నా భర్త కుష్ఠరోగంతో బాధపడుతున్నారు కదా, దయచేసి అతన్ని రోగ విముక్తుణ్ణి చేయండి. ఇక శివుడు ఇలా అంటారు, ఓ సుమతి, నీవు ఒక్క సంవత్సరం పాటు శివలింగ పూజ చేశావు, బిల్వ పత్రాలను సమర్పించావు. ఇక బిల్వపత్రం నాకు అత్యంత ప్రియమైనది కదా. శివలింగంపై సమర్పించిన బిల్వ పత్రాలను తీసుకువెళ్ళి నీ భర్తకు రహస్యంగా తినిపించు. ఇక అతను పాపాల నుండి విముక్తి పొందుతాడు. ఇది చెప్పి శివుడు అంతర్ధానమయ్యాడు. సుమతి ఆనందంతో శివునికి ప్రణామాలు చేసి శివలింగంపై అర్పించిన బిల్వ పత్రాలను తీసుకుని ఇంటికి వెళ్ళింది. ఇక ఆమె ఆ పత్రాలను తన భర్తకు తినిపించింది. ఇక వెంటనే సుఖదేవ్ పూర్తిగా కోలుకున్నాడు. ఇక అతను సుమతిని ఆలింగనం చేసుకున్నాడు. సుమతి అత్త కూడా ఈ అద్భుత చమత్కారాన్ని చూసి షాక్ అయిపోయింది. ఆనందంతో ఉప్పొంగిపోయింది. ఆమె సుమతిని గుండెలకు హత్తుకుని, బిడ్డా, నీ భక్తి, నీ శ్రద్ధ నా కొడుకుని రక్షించాయి. నీవు మా కుటుంబానికి దీపం వంటిదానివి అని కన్నీటితో అంటుంది. ఇక అప్పటి నుండి సుమతి, సుఖదేవ్ మరియు వారి కుటుంబం సుఖ సంతోషాలతో జీవించసాగారు. సో విన్నారు కదండి, భగవాన్ శివుడు దేవి పార్వతితో ఇలా అంటారు, ఓ పార్వతి, ఈ కారణంగానే కొన్ని స్థితులలో స్త్రీలు శివలింగానికి జలం సమర్పించకూడదు, స్పృశించకూడదు. ఒకవేళ అలా చేస్తే మాత్రం సుమతికి జరిగినట్లు అశుభ ఫలితాలను ఖచ్చితంగా అనుభవించాల్సి ఉంటుంది. శివలింగం యొక్క పవిత్రతను కాపాడడం ప్రతి భక్తుడి యొక్క ముఖ్యమైన బాధ్యత.
అని చెప్పి శివుడు పార్వతితో ఇలా అంటారు. సో విన్నారు కదండి, ఈ ముగ్గురు స్త్రీలు అస్సలకి పొరపాటున కూడా శివుడికి జలాభిషేకం అనేది అస్సలు చేయకూడదన్నమాట. కాబట్టి ఇక నుంచైనా జాగ్రత్తగా ఉండండి, మీకు చాలా మంచిది, లేదంటే మీరు కూడా బాధపడాల్సి వస్తుంది. సో విన్నారు కదండి, ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. ఓం నమ శివాయ. శివాయ నమః.